Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే శరీరానికి శక్తినిచ్చి ఆరోగ్యాన్ని పెంచేటటువంటి నేతి సున్నుండలు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. నేతి సున్నుండలు తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. నేతి సున్నుండలు తినటం వల్ల మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే ఎముకలు అనేవి దృఢత్వంగా ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏ ఈ నేతి సున్నుండలు తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సున్నుండలు చేయడానికి మనం యూజ్ చేసేటటువంటి మినపప్పు కానీ బెల్లం కానీ నెయ్యి కానీ ఒక్కొక్క దాని ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క యూజ్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత మినపప్పు వేసుకోవాలండి. ఈ మినపప్పు మనం తినటం వల్ల యూజెస్ ఏమిటంటే, మినపప్పు తినడం వల్ల యూజ్ ఏంటంటే మినపప్పులో తగినంత ఇనుము లభిస్తుంది. అలాగే అలాగే శరీరంలో ఎనర్జీ లెవెల్స్ పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఎర్ర రక్త కణాలు అనేవి ఏర్పాటు చేయటంలో ఈ మినుములు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. చూశారు కదండి, ఇక్కడ నేను మినపప్పుని వేయించేస్తున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలండి. వేయించిన తర్వాత మనం నేను ఇక్కడ తీసుకుంది టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి మినపప్పు. ఇవి తీసుకొని నేను కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో వేసుకున్నాను అనమాట, వేయించుకుంటున్నాను. తర్వాత వచ్చేసరికి ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్కి మినపప్పుకి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనేది తీసుకున్నాను. ఆ బెల్లాన్ని మనం సన్నగా తరగాలండి. బెల్లం వల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. బెల్లంలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉన్నాయి. అలాగే చాలా విటమిన్లు బెల్లం తినడం వల్ల మన శరీరానికి లభిస్తాయి. బెల్లం తినడం వల్ల ఎముకలు దృఢంగా అవుతాయి. అలాగే జీర్ణ వ్యవస్థను పెంచుతుంది. ఈ బీపీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బెల్లం తినటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే బీపీ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. ఓకేనండి, ఇక్కడ నేను ఈ బెల్లాన్ని సన్నగా తరిగేస్తున్నాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మిక్సీలో వేస్తుంటే ఒక్కోసారి పేస్ట్ లాగా అయిపోయి తీయటానికి ఇబ్బంది అవుతుందని నేను ఇలా సన్నగా చేసుకొని పొడి చేసుకున్నాను. తర్వాత నేను ఈ మినపప్పుని అన్ను బెల్లాన్ని కలిపి విడివిడిగా వేస్తానండి. ఫస్ట్ వచ్చేసరికి నేను మినప్పప్పుని మిక్సీలో వేసేస్తాను. మినపప్పులో వే మినపప్పుని మిక్సీలో వేసేసి మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుంటానండి. ఇలా చేసిన తర్వాత నేను అప్పుడు బెల్లం అనేది యాడ్ చేస్తాను. ఈ యాడ్ చేసిన తర్వాత రెండు మిక్స్ అయినాక కొంచెం పొడిగా ఉంటుందన్నమాట. అదే విడిగా మాత్రం బెల్లం ఒకటే వేస్తుంటే బెల్లం అనేది బాగా పేస్ట్ లాగా అయిపోయి తీయటానికి మిక్సీలోంచి తీయటానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఈ పొడి చేసినాక మినపప్పు అనేది పొడి చేసిన తర్వాత దాంట్లో బెల్లం అనేది వేస్తాను. ఇలా వేసి రెండింటిని కలిపి మిక్సీ చేసేస్తానండి. ఈ సున్నుండలు తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఉన్నాయండి. పెద్దలు కానీ పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి ఈ నేతి సున్నుండలు అనేవి. ఇక్కడ నేను మొత్తం రెండు కలిపి మిక్సీ వేసేసానండి. తర్వాత ఒక చెంచాతో మిక్స్ చేస్తున్నాను. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటా మనం సున్నుండలు ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎక్కడన్నా సన్న సన్నగా కొంచెం ఉండల్లా కనిపిస్తే అవి స్మాష్ చేసేసి పొడి పొడిగా చేసేసుకోవాలండి. ఇలా పొడి అయిన తర్వాత మనకి ఎంతెంత నెయ్యి కావాలో చూసుకొని యాడ్ చేసుకుంటా సున్నుండలు అనేవి చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈ మనకి నెయ్యిలో ఎక్కువ విటమిన్ ఏ అనేది లభిస్తుంది. అలాగే ఈ నెయ్యి ఎక్కువ తినటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా పెరుగుతుంది. అందుకని చెప్పేసి మనం ఈ నేతి సున్నుండలు తినటం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒక ఎప్పుడన్నా ఒక్కసారైనా ఈ సున్నుండలు చేసుకొని తింటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే బలానికి బలం అనేది వస్తుంది. ఇక్కడ నేను కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని సున్నుండలు అనేవి చేసేసుకుంటున్నానండి. నేను చాలా చిన్న సైజే చేస్తున్నాను, ఎందుకంటే మా పాప తక్కువ తినిద్ది అనమాట. అంటే చిన్న సైజు అయితే కొంచెం ఇష్టంగా తినిద్ది అని చెప్పేసి నేను అలా చేస్తాను. ఎందుకంటే ఒకేసారి తినమంటే తినలేదు పెద్ద సైజు అయితే, అందుకని చెప్పి ఇలా చిన్న సైజులు చేసి తనకి ఇష్టం వచ్చినప్పుడు పెడతా ఉంటాను. ఇలా నేను ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఓకేనా. ఇలా సున్నుండల్ని ఈజీగా మనం ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే మన చేతులతో మనం చేసుకొని మన ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు ఈ నేతి సున్నుండలు తినటం వల్ల. ఓకేనండి. ఇక్కడ నేను సున్నుండలు అనేవి ఒక్కొక్క ఒక్కొక్కటి చేసేస్తూ ఉంటున్నాను. అలాగేనండి. అలాగే మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసేసుకొని మనకి ఎంత కావాలో అలా చూసుకొని చేసేసుకోవచ్చు. అలా అని మరీ నెయ్యి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం ఎంత లిమిట్ కావాలో అంతవరకు వేసేసుకొని చేసేసుకోవచ్చు. మొత్తం చేసేసానండి. ఇలా మొత్తం చేసేసినాక ఈ బాక్స్లో స్టోర్ చేసేసుకున్నామండి. ఇలా స్టోర్ చేసుకొని మనకి నీరసం ఉన్నప్పుడు కానీ లేకపోతే పిల్లలకి స్నాక్స్ కింద కానీ యూస్ చేసేసుకోవచ్చు. మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి సున్నుండలు అనేవి. ఓకేనండి. మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బాయ్ అండి.